ఏంటి, ఏ విధంగా ట్రోల్ చేశారు, ఆ జెండా అంటే కండువా కప్పుకుని ఏ విధంగా మాట్లాడారు, మరి వీరి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పి స్ట్రైట్గా అడుగుతున్నారు. ఎందుకు వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఉన్నారు? మరి చెప్పిన మాట ప్రకారం నడిచేటువంటి కూటమి నాయకులు, కూటమికి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కూడా ఇటువంటి వారు ఉన్నారు కదా, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదన్న పాయింట్ వస్తుంది.
హర్ష గారు, ఇక్కడ సోషల్ మీడియా యాక్టివిస్టులు అని అనేది ఈ ఎక్కడైతే ఈ అరెస్టులు జరుగుతున్నాయో వీటన్నిటిని మీరు చూస్తే ఇందాక మన జనసేన నాయకులు చెప్పినట్లుగా ముప్పై తొమ్మిది మంది అరెస్ట్ చేశారు. కేసులు పెట్టడం అయితే ఎవరెవరైతే ఇట్లాగా అడ్డగోలుగా సోషల్ మీడియాలో వ్యాఖ్యానిస్తున్నారో వాళ్ళందరి మీద పెట్టారు. కానీ విపరీతంగా ఎవరైతే ఒక స్టేజ్ దాటి, ఒక పరిధి దాటి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారో
ఒకటి క్లారిటీ ఇవ్వండి, ఆ ముప్పై తొమ్మిది మందిలో కూటమికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా?
కూటమికి సంబంధించిన వాళ్ళకు కూడా చాలా మందికి నోటీసులు వెళ్ళినాయి మేడం. చాలా మందికి వాళ్ళను కూడా పిలిచి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని చెప్పారు. ఇక మీకు ఇంకా క్లియర్ గా చెప్పాలి అంటే మొన్న బోరుగడ్డ అనిల్ గారి విషయంలో బయట దాబా దగ్గర ఒక బిర్యానీ తింటున్నాడు అని అన్న విషయం ఒకటి ప్రసారం చేసినందుకు T V five studio cameraman మీద కూడా నిన్న కేసు ఒకటి నమోదయ్యింది మీరు చూసినట్లయితే. ఆ తర్వాత వారికి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇచ్చి నిన్న ఈవినింగ్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఎక్కడా కూడా వివక్ష అనేది ఎవరు చూపించట్లేదు. ఎందుకు అని అంటే నిన్న నిన్న మనము ఆ మన శాసనసభలో కూడా చూసినట్లయితే దీని మీద ఒక కఠినమైన చట్టం తీసుకొని రావాలి.
తీసుకురావాలని.
ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి దానికి ఇప్పుడు బాధితులు అనే వాళ్ళు ఒక టీడీపీ వాళ్ళు, లేక ఒక వైసీపీ వాళ్ళు, లేక ఒక జనసేన వాళ్ళు, ఒక బీజేపీ వాళ్ళు అని కాదండి. ఎవరైనా సరే ఎవరు కూడా ఒక రాష్ట్ర అభివృద్ధి జరిగేటప్పుడు ఇట్లాంటి మిస్టేక్స్ చేసి రాష్ట్రాన్ని ఒక బ్యాడ్ ఇమేజ్ తీసుకొని రావద్దు అని అన్న విషయంలో మనం ముందుకెళ్ళటం జరుగుతుంది. దానికి సంబంధించి ఒక చట్టం ఇప్పుడు చట్టం తీసుకొస్తే అది ఓన్లీ వైసీపీ మీద మాత్రమే ప్రయోగించే చట్టం ఉండదు కదండి. ఏదైనా కామన్ గా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి మీద ప్రయోగించే చట్టమే ఉంటది. ఇట్లా అడ్డగోలుగా ఎవరు ఇంకోసారి మాట్లాడకుండా ఉండటం కోసం, ముఖ్యంగా స్త్రీల పట్ల ఒక గౌరవ భావంతో ఉండేటట్లుగా, వారి వ్యక్తిత్వ హననానికి పాల్పడకుండా కొంచెం క్రమశిక్షణగా ఉండేటట్లుగా చూసుకోవటమే దీని వెనుకున్న ముఖ్య ఉద్దేశం అండి. నిన్న లోకేష్ గారు కూడా మన శాసన మండలిలో కూడా మాట్లాడితే నవంబర్ పంతొమ్మిది రోజు రెండు వేల ఇరవై ఒకటి ఏదైతే ఉందో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మనస్తాపానికి చెంది ఆయన ఆ రోజు వరకు కూడా అసెంబ్లీకి రావడం జరిగింది. ప్రతిరోజు ఎప్పుడు సెషన్స్ ఉన్నా కూడా ఆయన అసెంబ్లీకి వచ్చి మాట్లాడటం జరిగింది.
అవును,
ఆ తర్వాత ఎప్పుడైతే వ్యక్తిత్వంగా వెళ్ళిపోయి మా పార్టీ అధినేత గారి శ్రీమతి భువనేశ్వరి గారిని వ్యక్తి వ్యక్తిగతంగా మాట్లాడటం మొదలు పెట్టారో ఆ రోజు నుంచి మాత్రమే ఆయన రావటం మానేశాడు. అందుకని వీళ్ళు శాసన మండలిలో ఒక ఆర్గ్యుమెంట్ కోసం ఒకటి పెట్టారు అనమాట. సోషల్ మీడియా యాక్టివిస్టులు గురించి, అరెస్టుల గురించి మాట్లాడదాము అని చెప్పి చెప్తే దాన్ని ప్రాపర్ ఫార్మేట్ లో తీసుకోనండి, మేము దాని గురించి కూడా డిస్కస్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము అని చెప్తూ ఆయన ఈ ఇందాక మీరు ఓపెనింగ్ రిమార్క్స్ లో ఏదైతే లోకేష్ గారి వీడియో ప్లే చేశారో దానికి సంబంధించి కూడా చెప్పారు. ఈ విధంగా మా తల్లి గారు అనే కాదండి, ఇందులో విజయమ్మ గారు ఉన్నారు, షర్మిలమ్మ గారు ఉన్నారు, సునీతమ్మ గారు ఉన్నారు. ఎప్పుడు కూడా మేము పార్టీ వేరైనా కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో అవతల పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వారి ఇంటి మనుషుల్ని కూడా లాస్ట్ లో అమ్మ అమ్మ అని యాడ్ చేసి మాట్లాడుతున్నాం. అలాంటి అటువంటి సంస్కృతి అవతల పార్టీలో ఎవరికి లేదు. అది ఆ విచారించదగ్గ విషయం అన్నమాట. ఇప్పుడు ఇన్ని రోజులు మేము మాట్లాడుతున్నా కూడా విజయమ్మ గారు అని సంబోధిస్తున్నాము, షర్మిలమ్మ గారు అని సంబోధిస్తున్నాము. అటువంటి మినిమం ఇది ఆ రెస్పెక్ట్ కూడా అవతల వాళ్ళకి లేకుండా వాళ్ళ పార్టీ మీద కూడా ఒక దుష్ప్రచారం చేపించి వాళ్ళ సొంత మనుషుల మీద కూడా వాళ్ళు నీచాతి నీచంగా కామెంట్లు పెట్టించే స్టేజ్కి దిగజారిపోయిన తర్వాత ఇది ఇక ఇమీడియట్ గా అరికట్టాలి అనని నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే ఇటువంటివి జరుగుతున్నాయి.
కాకపోతే మీ కూటమికి సంబంధించి నోటీసులు ఇవ్వడం వరకే కాదు, కూటమికి సంబంధించి అంటే టఫ్ ఫైట్ నడిచిందండి గతంలో ఈ ఫైవ్ ఇయర్స్లో. మళ్ళీ శ్రీరెడ్డి అంటే మహేష్ గారు కోపం వస్తుందేమో కానీ శ్రీరెడ్డి కూడా అంగీకరించారు, మేమే స్టార్ట్ చేసి ఉండొచ్చు కానీ మీరు కొనసాగించారు కదా, మరి ఎందుకు మా మీద మాత్రమే యాక్షన్ అనేది? మీ కూటమికి సంబంధించిన నాయకులు కూడా ఏమాత్రం తగ్గలేదు, సేమ్ టైంలో దానికి కౌంటర్ అటాక్ చేస్తూనే ఉన్నారు.
మేడం, ఎప్పుడు కూడా ఇప్పుడు ఒక పరిధి దాటి ఎవరైనా మనల్ని విమర్శించారు అంటే కౌంటర్ విమర్శ ఆటోమేటిక్ గా ఉంటది కదండి. అది కౌంటర్ విమర్శ అనేది.